హాయ్ అండి, ఈరోజు చూస్తున్నా కదా కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే మనకి ఆర్గంజా వచ్చాయి, నైలాన్ ఆర్గంజా వచ్చాయి, జిమ్మిచూ వచ్చాయి, టిష్యూ మనకి Netted మెటీరియల్ వచ్చాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే three meter bits, three meter cost వచ్చేటప్పటికి one forty nine only. Shipping extra C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. యాక్చువల్గా మనం త్రీ మీటర్స్ అని మెన్షన్ చేసాం కదా, ఈ బిట్ ఇప్పుడు కొన్ని బిట్స్ ఏంటంటే త్రీ నుండి ఫోర్ మీటర్స్ వరకు కూడా ఉన్నాయి. పక్కగా చెప్పాలంటే త్రీ టు ఫోర్ మీటర్స్ అండి. త్రీ నుండి ఫోర్ మీటర్స్ ఉండొచ్చు, త్రీ అండ్ హాఫ్ ఉండొచ్చు, త్రీ పాయింట్ ఎయిట్ ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా నూట నలభై తొమ్మిది shipping extra. One by one చూపించేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది కూడా అంతే అండి, సేమ్ యాజ్ యూజువల్ మనకి నైలాన్ ఆర్గంజా వస్తుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, ఏ టు జెడ్ అన్నిటికీ మనం యూస్ చేసుకోవచ్చు. అన్ని సింగిల్ పీస్లో అవైలబుల్గా ఉన్నాయి. టూ పీసెస్ ఆ త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా లేవు, ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. అందుకే ఈ కాస్ట్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మనకి ఆనియన్ పింక్ వస్తుందండి. ఇది Netted మెటీరియల్ వస్తుంది. నేను మెటీరియల్ కూడా క్లియర్గా అనౌన్స్ చేస్తున్నాను. వీడియో వాయిస్ని బై చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది పింక్ కలర్ అండి, కనకాంబరం పింక్ అండి. ఇది కూడా అంతే, కాస్ట్ వచ్చేటప్పటికి మనకి one forty nine, three meters అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ దాంట్లోనే కొంచెం లిటిల్ బిట్ చేంజ్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి బీస్ కలర్ వస్తుందండి. కొంచెం mehndi light light mehndi green కూడా మిక్స్ అయింది. అండ్ కింద వచ్చేసి గోల్డెన్ బోర్డర్ టైప్లో అయితే వచ్చేసింది, సాటిన్ పట్టీ టైపు. కలర్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ వస్తుంది. అసలు మెటీరియల్ చూడండి ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్ ఆర్గంజా అనమాట. రఫ్ అండ్ టఫ్ పిల్లలకి డ్రెస్సెస్కి అలాగే దుపట్టాస్కి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు, పర్టికులర్గా ఒకదానికని కాదు. ఇది స్కై బ్లూ అండి, స్కై బ్లూ Netted మెటీరియల్ అయితే వస్తుంది. అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం మనకి లెంత్ కూడా ఎక్కువే ఉంది మోస్ట్లీ, బట్ కాకపోతే మనకి వీటిలో వచ్చాయి కాబట్టి బట్ వీటిలో వచ్చాయి కాబట్టి ఇదే ప్రైస్ వస్తాయి. అండ్ ఇది పీచ్ పింక్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి స్టైలిష్ కలర్. కలర్ అయితే ఇది కూడా సూపర్గా ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవి మనకి షిమ్మర్లో అనమాట, జిమిచూ. క్లియర్గా చెప్పాలంటే జిమిచూ అండి. మెటీరియల్ అయితే జిమిచూ గురించి అసలు నేను పర్టికులర్గా చెప్పాల్సిన అవసరమే లేదు, మీ అందరికీ ఫుల్ క్లారిటీ ఉంది. జిమిచూ అంటే అంత బాగుంటుంది మెటీరియల్. కొంచెం మనకి క్రింద క్రషీ క్రషీగా అండ్ that కొంచెం బోర్డర్లో ఎడ్జెస్ సరిగా అయితే ఉండవు మా ఉండవండి. అది నేను క్లియర్గా వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఎందుకంటే మనకి మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అండి జిమిచూ కానీ, టిష్యూ కానీ, అండ్ Netted కానీ, సాఫ్ట్ ఆర్గంజా కానీ, ఇవి ప్లెయిన్ అంటేనే మోస్ట్ డిమాండెడ్ ప్రజెంట్.
ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి, పర్టికులర్గా ఒకదానికని కాదు. త్రీ మీటర్స్ లెంత్ ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ కావాలి అంటే సింగిల్ తీసుకోవచ్చు. పర్టికులర్గా అన్నీ తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలనే రూల్ ఏం లేదు. ఎన్ని కావాలి, ఎన్ని నచ్చితే అన్నీ తీసేసుకోవచ్చు అనమాట. అండ్ మెహందీ గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ లాస్ట్ వన్ మెహందీ గ్రీన్లోనే కొంచెం లిటిల్ బిట్ చేంజ్ అండి. బాగుంది కదా కలర్ ఇది కూడా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.